నెమ్మదిగా పెట్టేసే అక్కడ. తినండి అమ్మా, తినండి.
అరే రారా రే, నువ్వు రారా, రారా
తినదు
నువ్వు రా.
స్పీడ్గా. దీనికి కూడా పెట్టు, పెడతానని చెప్పు.
అరే పెడతాను ఆగరా, కోపం నీకు.
అంటిపళ్ళు కూడా ఆవిడ తెచ్చి వీటికి పెడతారు.
రా, నీకు పెడతాను.
మీకు కూడా హాయ్ హాయ్. ఈరోజు మా భవానీ 10th class pass అయ్యింది, అందుకోసమే మీకు
నీకు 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 అరే తాగరా, తినరా.
ఇదిగో ఇవి తిన్నాయి, ఇంతవరకు తిన్నాయి, స్పీడ్ స్పీడ్గా తిన్నారు.
అరే నీకురా,
ఏయ్ నీకు కూడా తీసుకొస్తాను. ఇంతవరకు కడుపు నిండా అన్నం తిన్నావా? హాయ్,
నీకు తినరా,
తిను పర్లేదు, ఇంకా తినవు కానీ. హాయ్, <laughs> చాలా రోజులు అవుతుంది మీ దగ్గరకు వచ్చి.
తినరా నీకు.
హాయ్ లక్కీ, ఎలా ఉన్నావు? బాగున్నావా? బాగున్నావా? లక్కీకి పెట్టేసి. మళ్ళీ ఆకుకూరలు పైన వంకాయలు పెడదామా?
పైన పైన రెండు రెండు పైన
రెండు పైననా? సరే పద. పైన చిన్న పిల్లలు ఉంటారు, చిన్న ఆవులన్నీ పైనే ఉంటాయి, పెద్ద ఆవులన్నీ ఇక్కడ. ఇంకా ఉన్నాయి వంకాయలు, వంకాయలు ఉన్నాయి 3.
మళ్ళీ తెచ్చి కింద పెడదాం కదా.
ఏ దీనికి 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 ఆకుకూరలు పెట్టు, ఆకుకూరలు పెట్టు. తిను తిను,
రే పొట్టుడు, అరే అరే నీకు రే.
బాగా తిను. Okay. Hello friends, come on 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 friends, come on.
hello hi, అందరూ వచ్చేయండి. Come on come on come on come on, తినండి తినండి. నీకు వంకాయ
చిన్న చిన్నవి, చిన్న పిల్లలు. ఏ come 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 on. మీకోసం మమ్మీ. ఏ తగులు ఆడుకోకూడదు,
తినరా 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 రే, కోపం వద్దు రే.
తగులు ఆడుకోకూడదు, తగులు ఆడుకోకూడదు,
ఏంట్రా మీరు ఇంత ఆకలి మీద ఉన్నారా?
పొడుచుకోకూడదు.
సారీ నాకు తెలియదురా
క్యాంప్ తీపండు. తగులు ఆడుకోకూడదు, సరేనా? మీకు కూడా, మీకు కూడా. హాయ్ లక్కీ, హాయ్. ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు? బాగున్నావా? బాగున్నావా? ఆగు, నీకు కూడా వంకాయలు వేస్తాం.
రే రే రే, ఎందుకురా గొడవ మీ అందరికి?
నెమ్మదిగా.
అందరికి అందరికీ పెడుతున్నా.
ఇది కింద నుండి, కింద నుండి, కింద నుండి.
అరే అరే, ఎందుకు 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 ఎందుకు
నెమ్మదిగా, నెమ్మదిగా, నెమ్మదిగా. ఇక్కడ, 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 ఇక్కడ. ఇప్పేసి ఉన్నట్లకే పెట్టు. ఇది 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 యావు, ఇది యావు. చూడు, మెల్ల ఉంచేసింది. అదే అదే, ఇది ఇది.
ఎందుకురా నీకు అంత కష్టం?
అరే కిందన, కిందన, కిందన రా.
ఇంకా
ఇదే ఇది కిందన చూడు ఆవు. <laughs> మెల్ల ఉంచేసింది. నీట్గా పెట్టు, నువ్వు తొందరపడకు, నెమ్మదిగా. మెల్ల ఉంచేసింది చూసావా? మెల్ల ఉంచేసి తింటున్నాయి. నెమ్మదిగా తినండి, నెమ్మదిగా, నెమ్మదిగా తినాలి, నెమ్మదిగా, నెమ్మదిగా, నెమ్మదిగా,
అరే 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 రే పెడతాను రా, నీకు పాపం. అరే అరే ఇంగురా రే, అరే ఇంగురా, అరే
నెమ్మదిగా, నెమ్మదిగా ఉండాలి, నెమ్మది. అందరూ ఎలా ఉన్నారు? చూడు చూడు చూడు. హాయ్ లక్కీ, తిను.
నీకు నీకు, అరే నీకు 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 నీకు.
నెమ్మదిగా తినేసి వెనక్కి వెళ్ళిపోవాలి, వెనక్కి వెళ్ళిపోవాలి తినేసి, ఓకేనా? హాయ్. ఈరోజు మేము ఈ ఆవులకి, మా లక్ష్మీదేవులకి వంకాయలు, తోటకూర, పాలకూర తీసుకొని వచ్చాము.
ఇప్పుడు మళ్ళీ మనము వంకాయలు తిందాము. ఇప్పుడు మళ్ళీ వంకాయలు తీసుకొస్తాడు మీకు, సరేనా? మీ అందరికీ వంకాయలు తీసుకొస్తాడు. వెయిట్, వెళ్ళు. వెయిట్ వెయిట్, ఎలా ఉన్నావు? హలో ఫ్రెండ్స్, ఈరోజు మా భవానీ 10th class pass అయ్యింది. ఫస్ట్ క్లాస్లో ఆవులకి పెట్టడానికి వచ్చేసాము. పాలకూర, తోటకూర, వంకాయలు. హే మీకే ఇదంతా మీకోసము, మీకే. ఇవన్నీ. ఆవులకి అంటిపళ్ళు కూడా వేరే ఆవిడ తీసుకొచ్చింది. మొత్తం రబ్బర్లన్నీ మేము బయటికి తీసేసి పడేస్తున్నాము. ఈరోజు బజార్ కదా, ఇంకా స్పీడ్గా, అందుకోసమని తొందరగా వచ్చేసాము. 6:30కి, ఇప్పుడు పావుతక్కువ 7 అవుతుంది. అయిపోతే ఇక్కడ ఉండిపోయింది రబ్బరు. ఇదిగో రబ్బర్ ఉండిపోయింది. Very good. వంకాయలు మళ్ళీ వేరేగా. ఇది ముందు వంకాయలు పెట్టేద్దాము, ఇది ఆకుకూరలు పెడదాం. కొన్ని వంకాయలు పైన పెడదాం. ఇది స్టార్ట్ పెట్టేసి, స్టార్ట్ చేసేసి.